కర్నూలు ప్రభుత్వ క్వార్టర్స్ లో ఉంటున్న ఉద్యోగులకు రాష్ట్ర మంత్రి టీజీ భరత్ వార్నింగ్ ఇచ్చారు. కర్నూలు మెడికల్ కళాశాల వేదికగా మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారు. కర్నూలు నగరంలోనే ఎకరం డెబ్బై కోట్లు విలువ చేసే క్వార్టర్స్ లో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ఖాళీ చేయాలని ఆదేశించారు. మార్చి నెలలో ప్రభుత్వ క్వార్టర్స్ ను ఖాళీ చేయాలని చెప్పిన దానిని రాజకీయం చేస్తున్నారని వారిపై మండిపడ్డారు. కర్నూలు ఏబీసీ క్వార్టర్స్ లో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తున్నామని కర్నూలు పర్యటనలో సీఎం చంద్రబాబుకు వివరించినట్లు వెల్లడించారు. ప్రభుత్వ క్వార్టర్స్ ఖాళీ చేయకుంటే కర్రతో సమాధానం చెబుతామని హెచ్చరించారు. ప్రభుత్వ క్వార్టర్స్ పై రచ్చ చేయాలని చూస్తే కూటమి ప్రభుత్వం ఊరుకోదంటూ బహిరంగంగానే మంత్రి టీజీ భరత్ హెచ్చరించారు.
చంద్రబాబు గారు ఈ మధ్య వచ్చినప్పుడు, కర్నూలుకి వచ్చినప్పుడు, మన సి క్యాంప్ రైతు బజార్కి వచ్చినప్పుడు సార్ పోయేప్పుడు, లేదు భరత్, ఇక్కడ ఖచ్చితంగా హార్ట్ ఆఫ్ the సిటీలో ఉండాలా, ఎక్కడో మీరు చూసి ఎక్కడో పెడితే హైకోర్టు బెంచ్ నేను ఒప్పుకోను, ఖచ్చితంగా మీకు హార్ట్ ఆఫ్ the సిటీలో ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే గవర్నర్ ని కూడా నేను లాంజ్ లో కలిసినప్పుడు, ఎయిర్పోర్ట్ లాంజ్ లో ఆ రోజు కూడా డిస్కషన్ వస్తే హైకోర్టు బెంచ్ మీరు ఎక్కడో పెట్టొద్దండి భరత్, ఖచ్చితంగా మీరు ఏర్పాటు చేయాల్సింది హార్ట్ ఆఫ్ the సిటీలో పెట్టాలని చెప్పినప్పుడు, సో ఇమీడియట్ గా నా ఆలోచన ఏబిసి క్యాంప్ లో దాదాపు నూట అరవై నుంచి నూట డెబ్బై ఎకరాలు ఉంది. అక్కడ స్టెప్ బై స్టెప్ గా ఎవరికి ప్రాబ్లం లేకుండా, దానికి అనవసరంగా మీరు అపోజిషన్ పార్టీ వాళ్ళ దగ్గర పోయి ఏమో చెయ్యాలని చూసి ఏమో చేస్తే మీరు వేళ్ళు చేతులు కాలుతాయండి. నేను మొదలే చెప్తున్నా, ఇక్కడ ప్రభుత్వం మంచి ప్రభుత్వం, అది తెలుసుకోండి. నేను ఆ A camp, B camp, C camp వాళ్ళకి నేను మరీ చెప్తున్నా, మీకు ఈ సమస్య ఏమన్నా ఉందా అంటే కూర్చొని మాట్లాడండి. ఇట్లాంటి పెద్ద ఇష్యూనే ఇక్కడ ఇట్లాంటిదే మేము సార్ట్ అవుట్ చేయగలిగినాం. సో అది మీరు అడిగేది ఏమన్నా ఉంటే మాట్లాడుకొని సార్ట్ అవుట్ చేయగలుగుతాం. దాన్ని మీరు రచ్చ చేయాలా ఏదో చెయ్యాలని చూస్తే మాత్రం మరి స్ట్రాంగ్ కర్ర తీసుకోవాల్సి వస్తుంది. సో మీరు పొరపాట్లు చేయొద్దని నేను మరీ రిక్వెస్ట్ చేస్తున్నా. దాని జోలికి పోకుండా నీట్ గా చేయాలనుకుంటున్నాం. మేము హైకోర్టు బెంచ్ పెట్టాలనుకుంటున్నాం. ఫ్యూచర్ లో కలెక్టర్ కాంప్లెక్స్ కూడా ఏ రకంగా సెక్రటరియట్ లో టవర్స్ తర హెచ్ఓడిస్ కానీ సెక్రటరీ లెవెల్లో కానీ టవర్స్ చేయాలనుకుంటున్నామో ఆ రకంగా చేయాలనే ఆశ ఉంది. ఎందుకంటే దాదాపు నలభై యాభై ఏళ్ళు అయింది, కలెక్టర్ కాంప్లెక్స్ కూడా చాలా ఓల్డ్ అయిపోయింది. ఇట్లాంటివన్నీ స్టెప్ బై స్టెప్ ఏమేం చేయాలో అవన్నీ చేస్తాం. సో అక్కడ వాళ్ళకి నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ ఉండేది, అక్కడ ఉండే వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే మా అధికారులతో మాట్లాడండి, జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారితో మాట్లాడండి. వాళ్ళకి అప్పచెప్పిన నేను టాస్క్ ఏం చేయాలనేది డిస్కస్ చేసి సార్ట్ అవుట్ చేసుకోవాల్సిందే. ఇంకోటి ఏమంటే మీరే రాసి నాకు ఇచ్చినారండి. మరీ చెప్తున్నా, A camp, B camp, C camp వాళ్ళకి మీరు నాకు రైటింగ్ లో రాసి మేము మార్చ్ కల్లా వెకేట్ చేస్తాము అని చెప్తే, మరీ మీరు రిక్వెస్ట్ చేస్తే జూన్ జూలై వరకు పాత కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేసి పెంచడం జరిగింది. అన్ని టైమింగ్ టైం లైన్స్ అయిపోయినాయి. సో మీరు ఎవరైనా కానీ సడన్ గా పోయి అక్కడ క్వార్టర్స్ ని చెక్ చేస్తే.